Welcome to studiontelugu. Conocarpus ఈ మొక్క పేరు వింటేనే ఏపీ ప్రజలు వణికిపోతున్నారు. ఒకప్పుడు ఈ మొక్కలను సుందరీకరణకు, పచ్చదనం కోసం విరివిగా పెంచేవారు. ఈ మొక్కలు అత్యంత ప్రమాదకరమని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. తెలంగాణలో గతేడాది ఈ మొక్కలను బ్యాన్ చేశారు. వీటి వల్ల మానవుల మనుగడకు ముప్పు పొంచి ఉందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఒక్క కాకినాడ నగరంలోనే 35 మొక్కలు పెంచారు. విషయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లడంతో ఈ మొక్కలను తొలగించాలని పవన్ కళ్యాణ్ ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు అధికారులు దీనిపై ఫోకస్ పెట్టారు. మరింత సమాచారాన్ని మా కాకినాడ జిల్లా ప్రతినిధి నందిని అందిస్తారు.
తెలంగాణలో కూడా ఈ మొక్కలను అయితే బ్యాన్ చేశారు. నర్సరీలో కూడా, హరితవన నర్సరీలో కూడా ఇవి అమ్మకూడదని చెప్పేసి బ్యాన్ చేశారు. ఎందుకంటే ఈ మొక్కల వల్ల మనకి ఎక్కడ ఉపయోగం లేదు, కానీ హాని మాత్రము పర్యావరణానికి, మానవ మనుగడకు కూడా హాని చేస్తుందని శాస్త్రవేత్తలు అయితే ఒక అంచనాకైతే వచ్చారు. ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ మొక్కలను అయితే బ్యాన్ చేశారు. ఇప్పుడు ఏపీలో దీని మీద ప్రత్యేకంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే దృష్టి పెట్టారు. మనం ప్రస్తుతం ఈ కోనోకార్పస్ చెట్ల దగ్గర ఉన్నాం, చూస్తున్నాం. మొత్తం ఈ ఏరియా అంతా కూడా కోనోకార్పస్ చెట్లు. ఎందుకంటే 2014లోని కాకినాడ స్మార్ట్ సిటీగా ఏర్పడినప్పుడు, 2014లో tdp హయాంలో కాకినాడ స్మార్ట్ సిటీగా అయితే ఏర్పడినప్పుడు స్మార్ట్ సిటీకి సంబంధించి ఇంకా పచ్చదనం పెంచాలని చెప్పి దాదాపుగా 5 కోట్లతో 5,000 మొక్కలను కూడా పెంచారు. మనం ఎక్కడ చూసినా ఇక్కడ కాకినాడ వాసులు వాకింగ్ చేసే ప్రాంతాల్లో కావచ్చు, స్కూల్లో కావచ్చు, ప్రధాన రహదారిలో కావచ్చు, ఇరువైపులా కూడా ఈ మొక్కల పచ్చదనం కోసము, అంటే ఇవి చాలా స్పీడ్ గా పెరుగుతాయంట. వీటి వేర్లు కూడా చూసుకున్నట్లయితే ఈ వేర్లు కూడా భూగర్భ జలంలో లోపల అన్ని కూడా కలుషితం చేస్తూ ఉంటాయని కూడా శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ మొక్క వేర్లు చాలా స్పీడ్ గా కూడా లోపలికి అతుక్కుంటాయి. ఇంకొకటి, ఈ లోపల ఏదైతే డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, పైప్ లైన్లు కావచ్చు, ఇవన్నీ కూడా పాడు చేసే గుణాన్ని కూడా దీనికి ఉందని చెప్పేసి శాస్త్రవేత్తలు అయితే చెప్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే ఇవి చూస్తున్నాం, వీటికున్న ఈ కాయలు కూడా వీటిని తినడం వల్ల కూడా అసలు పశువులు కావచ్చు, పక్షులు కావచ్చు, దేనికి కూడా ఈ యొక్క ఆకులు కానీ ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి కూడా అవి తినే పరిస్థితి అయితే ఉండదు. అసలు ఎక్కడ కూడా జీవులు కూడా మూగ జీవులు కావచ్చు, ఎవరు కూడా ఈ చెట్టును కూడా ఎవరు కూడా టచ్ చేయరు. ఎందుకంటే వీటి నుంచి విడుదలయ్యే ఆక్సిజన్ ఏదైతే ఉందో దాన్ని పీల్చడం వల్ల మానవుడికి ఏదైతే స్కిన్ అలర్జీస్, అలాగే ఆస్తమా, ఇలా గుండె జబ్బు సంబంధించిన వ్యాధులు కూడా వస్తున్నాయని అయితే ఒక అంచనాకైతే వచ్చారు. అయితే ఇటీవల కాలంలో కాకినాడ జిల్లాకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు కొంతమంది ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ దృష్టికి అయితే తీసుకుని వెళ్లారు. దాదాపుగా ఒక కాకినాడలోని 35,000 కోనోకార్పస్ మొక్కలైతే ఉన్నాయి. వీటికి సంబంధించి ఇప్పటికే త్వరలోనే ఈ మొక్కలన్నీ కూడా నరికించాలి, వీటి ప్లేస్ లో వేప చెట్టు లేదంటే ఇతర మంచిగా ఆక్సిజన్ ఇచ్చే చెట్లను వేయాలి, అది మనుషుల ప్రాణానికి హాని కలిగించే విధంగా ఉండకూడదని చెప్పేసి ఒక నివేదిక కూడా తీసుకొచ్చారు. దీనిపై వృక్ష సంబంధించి శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఒక నివేదిక కూడా పవన్ కళ్యాణ్కి ఇవ్వబోతున్నారు. త్వరలో ఎక్కడైతే కాకినాడ కావచ్చు, కాకినాడ జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి మొక్కలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని అందరినీ కూడా నిషేధించాలి, అసలు ఈ మొక్కలు అనేది నాటకూడదు, వీటిని పెంచకూడదని ఒక అధ్యయనం కూడా వచ్చారు. పూర్తి స్థాయిలో ఈ మొక్కలు ఎక్కడైతే ఉన్నాయో ఈ మొక్కల వల్ల చాలా మానవుడికి మనుగడకు కూడా చాలా ప్రాణహాని ఉంది. వీటి వల్ల విడుదలయ్యే ఆక్సిజన్ పీల్చడం వల్ల చర్మ వ్యాధులు కావచ్చు, స్కిన్ అలర్జీస్ ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ అయితే దీని మీద దృష్టి పెట్టారనే చెప్పొచ్చు. ఇది తాజా పరిస్థితి. ఓటు స్టూడియో.